అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది, మరీ ముఖ్యంగా రైతు భరోసా రానటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. అలాగే మీ విలేజ్ గ్రూప్స్లలో ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. దాదాపు ఒక వారం రోజుల నుండి వరుసగా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లలో కామెంట్లు, కొంతమంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, మెసేజ్లు పెడతా ఉన్నారు, ఎన్ని ఎకరాలకు రైతుబంధు పడ్డది. సో గతంలో ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా కేవలం Congress ప్రభుత్వం నాలుగు ఎకరాలకు మాత్రమే ఇచ్చినారు, అందరికీ రైతు భరోసా రాలేదు. కానీ ఈ వానాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా పూర్తి స్థాయిలో అకౌంట్లో పడ్డది. సుమారు ఒక ఎనిమిది వేల కోట్ల రూపాయల డబ్బులు Congress గవర్నమెంట్ రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో రైతుల అకౌంట్లో వేసినారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో దాదాపు డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాలలో Congress ప్రభుత్వం రైతు భరోసా విడుదల చేసినటువంటి పరిస్థితి. సుమారు ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు దాదాపు ఒక నలభై లక్షల మంది రైతుల ఖాతాలలో సో పోయిన వారం దాదాపు వెనస్డే, ట్రస్డే ఆ టైంలో రిలీజ్ చేస్తే సో ఈ రోజు వరకు పది ఎకరాలకు రైతు భరోసా డబ్బులు పడ్డటువంటి పరిస్థితి. సో పది ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసాకు సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం అనేది Congress పార్టీకి సంబంధించిన నేతల వర్షన్. ఫస్ట్ ఎంతమంది రైతులు ఎన్ని ఎకరాల లోపు ఉన్నారు అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎకరం లోపు ఉన్నటువంటి రైతులు ఇరవై నాలుగు లక్షల ఇరవై రెండు వేల మంది రైతులు ఉన్నారు. వాళ్ళందరి ఖాతాలలో రైతు భరోసా జమ చేసింది Congress ప్రభుత్వం. దాదాపు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా రిలీజ్ చేసినటువంటి కార్యక్రమం చేసిర్రు. వాస్తవానికి ఒక ఎకరానికి పన్నెండు వేలు ఇవ్వాలి సంవత్సరానికి, ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట. సో మొత్తానికి పన్నెండు వేలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ పోయినసారి ఎండాకాలం పంటకు Congress ప్రభుత్వం అన్ని దొంగ మాటలు చెప్పి సో మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి లాస్ట్కి రైతుల నోట్లో మన్నుగొట్టినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూసినాం. కేవలం నాలుగు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చారు, అది కూడా అందరి అకౌంట్లో రానటువంటి ఆ అంశాన్ని కూడా మనం చూసినాం. చాలామంది రైతులు దుమ్మెత్తి పోసిర్రు, Congress పార్టీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరుగుతుంటే అడ్డుకున్నారు, ఆపిర్రు, వాళ్ళని తరిమికొట్టే ప్రయత్నం చేసిర్రు, కొంతమంది పైన మరలబడ్డరు. ఇవన్నీ కూడా మనం చూస్తూ వచ్చినాం పిన్ టు పిన్. కాబట్టి కొంత రైతులు వ్యతిరేకంగానే ఉన్నారు Congress గవర్నమెంట్ పైన మొన్నటి వరకు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే రైతు భరోసా రైతుల అకౌంట్లలో జమ అయిందో కొంతమంది రైతులు మాత్రం Congress పైన పాజిటివ్గా వచ్చారు, మంచో చెడో సో kcr ఉంటేనే బాగుండు అనేది కొంతమంది రైతుల వర్షన్. కానీ Revanth Reddy కొత్త కొత్తగా వచ్చిండు కదా, సో కొంత తెలుసుకోవడానికి టైం పడుతుంది. kcr అంటే పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, పది సంవత్సరాలలో నానా రకాల అప్పులు చేసిండు, అంత ఆగమాగం చేసిండు, తెలంగాణను చిన్నాభిన్నం చేసిండు. కాబట్టి సెట్రైట్ చేయడానికి Congress ప్రభుత్వానికి దాదాపు ఒక పద్దెనిమిది నెలలు పట్టింది. అందుకే వీళ్ళు ఏమి ఇయ్యలేకపోయిర్రు. కానీ ఇప్పుడు ఇస్తున్నారు అనేది కొంతమంది పబ్లిక్ వర్షన్. సో మొత్తానికి Congress ప్రభుత్వం పైన కొంత పాజిటివిటీ ఇప్పుడు రైతు భరోసా ఇచ్చిన తర్వాత వచ్చింది. సో రైతులు కూడా కొంత పాజిటివ్గానే Congress ప్రభుత్వాన్ని రిసీవ్ చేసుకుంటున్నారు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో. దాదాపు ఒక లక్ష సారీ ఎకరానికి సంబంధించినటువంటి రైతులు ఇరవై నాలుగు లక్షల ఇరవై రెండు వేల మంది రైతుల ఖాతాలలో డబ్బులు పడ్డాయి. రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు పదిహేడు లక్షల రెండు వేల మంది రైతులు ఉన్నారు. దాదాపు పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు జమ అయింది ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున. మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు దాదాపు పది లక్షల నలభై ఐదు వేల మంది రైతులు. ఈ పది లక్షల మంది రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున Congress ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినటువంటి పరిస్థితి. నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఆరు లక్షల ముప్పై మూడు వేల మంది రైతులు. ఈ ఆరు లక్షల మంది రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు Congress ప్రభుత్వం విడుదల చేసిన పరిస్థితి. ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు నాలుగు లక్షల నలభై మూడు వేల మంది రైతులు ఉన్నారు. వీళ్ళ అకౌంట్లో కూడా రైతు భరోసా విడుదల చేసినారు. దాదాపు గడిచిన నాలుగు రోజులలో అంటే సుమారు వారం మొత్తం, పోయిన వారం మొత్తంలో ఐదారు రోజులలో Congress ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు భరోసా దాదాపు ట్రస్డే వరకు అంటే ఫ్రైడే, సాటర్డే, మళ్ళీ మండే ఇవి సపరేట్గా పక్కన పెడితే అరవై నాలుగు లక్షల దాదాపు ఎంతమందికి అరవై నాలుగు లక్షల నలభై ఏడు వేల మంది రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు విడుదలైనటువంటి పరిస్థితి. గడిచిన నాలుగు రోజులలో ఆరు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు Congress ప్రభుత్వం రైతుల ఖాతాలలో డబ్బులు విడుదల చేసినారు. ఇంకా రెండు వేల కోట్ల రూపాయలు సో నిన్న మొన్న నిన్న సండే కాబట్టి బ్యాంకులు బంద్, కొంతమందికి షెడ్యూల్ పెట్టిరు బ్యాంకర్లు కాబట్టి అకౌంట్లో డబ్బులు పడ్డాయి. శనివారం రోజు అలాగే ఆ ముందు రోజు దాదాపు రెండు వేల కోట్ల రూపాయల డబ్బులు ఖాతాలలో జమ చేసిరు. అంటే దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పది ఎకరాలకు సంబంధించినటువంటి రైతుల ఖాతాలలో రైతు బంధు జమ చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. సుమారు ఎనభై లక్షల మంది రైతులు ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో. దాంట్లో దాదాపు డెబ్బై లక్షల మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. మిగతా పది లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. సో దాదాపు ఒక కోటి యాభై నాలుగు లక్షల ఎకరాలకు రైతు భరోసా రావాలి. కానీ Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలకు మాత్రమే వచ్చింది. దాదాపు నాలుగు నుండి ఐదు లక్షల ఎకరాలకు రైతు భరోసా మొత్తం కూడా కొట్టేసే కార్యక్రమం చేసిరు. కొట్టేయడానికి కారణం ఏంటంటే గతంలో kcr ఉన్నప్పుడు మల్లారెడ్డికి ఐదు వందల ఎకరాలు ఉంటే ఐదు వందల ఎకరాలకు రైతు బంధు ఇచ్చేటోడు. మళ్ళా మల్లారెడ్డి మొత్తం ఐదు వందల ఎకరాలలో పంట పండిస్తారంటే కాదు, గుట్టలు, పుట్టలు, రాళ్ళు, పెట్రోల్ బంకులు, ఫంక్షన్ హాళ్ళు, కాలేజీలు, మెడికల్ కాలేజీలు, చెరువులు అన్నీ. సో ఇప్పుడు Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత గుట్టలు, పుట్టలు, రాళ్లను మొత్తం క్లోజ్ చేసేసి సర్వే నెంబర్లకి వెళ్ళి మొత్తం పీకేసి మొత్తం పంట పండించేటటువంటి ఆ రైతులకు మాత్రమే Congress ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. కాబట్టి Congress ప్రభుత్వం కొంత ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక కొత్త అంశాన్ని కీలకంగా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. కానీ ఒక విషయంలో ఫెయిల్ అయింది Congress. ఏంటంటే పంట కొనుగోలుకు సంబంధించినటువంటి విషయంలో కొనుగోలు కేంద్రాలలో మొన్న వడ్లు కొంటున్నటువంటి నేపథ్యంలో ఒక క్వింటాకి దాదాపు పది కిలోలు కట్ చేసిరని, ఇరవై కిలోలు కట్ చేసిరని చెప్పి నానా రకాల కంప్లైంట్స్ వచ్చినాయి. కాబట్టి కొనుగోలు కేంద్రాలలో అనేకమైనటువంటి దోపిడీ జరిగింది. సో అక్కడ కొంత రైతులు మండిపడతా ఉన్నారు. ఐదు వందల సంబంధించినటువంటి పంట బోనస్ ఏదైతుందో సన్న వడ్లకు పంట బోనస్ అని Congress ప్రభుత్వం చెప్పినారు. అంతకంటే ముందు వడ్లకి, కేవలం వడ్లకి మాత్రమే పంట బోనస్ అన్నారు. మరి అవి దొడ్డొడ్లైనా సన్న వడ్లైనా పంట బోనస్ అని చెప్పినటువంటి ప్రభుత్వం సీల్ కట్ చేస్తే సన్నాలకు మాత్రమే.
అంటే ఏ ఎండకు ఆ గొడుగు పడతామంటారు చూసిర్రా, Congress కూడా గంతే, ఏ ఎండకు ఆ గొడుగు పట్టేటటువంటి కార్యక్రమం చేశారు. వానాకాలంకి ఒక గొడుగు, ఎండాకాలంకి ఒక గొడుగు, చలికాలంకి ఒక గొడుగు, గొడుగు అయితే ఇడిచిపెడతలేరు. కాబట్టి ఈ సన్నాలకు పంట బోనస్ ఐదు వందల రూపాయలకు సంబంధించినటువంటి వ్యవహారంలో సో Congress కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినారు. తర్వాత కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలకు సంబంధించినటువంటి ఒక పెద్ద చర్చ. సో కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వలేదు, కౌలు రైతులు మండిపడతా ఉన్నారు, ఎందుకు చెప్పిరు, మరి హామీ చెప్పింది వేస్ట్ కదా అనేది ఒక అంశం. సో ఈ కౌలు రైతుల గురించి మనం బ్రీఫ్గా డిస్కస్ చేసుకుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మనోజ్ అనే పిల్లగాడు ఉన్నాడు, నేనున్నా, నాకు ఒక పది ఎకరాల పొలం ఉంది. నా దగ్గర మనోజ్ అనేటోడు ఒక ఐదు ఎకరాలు కౌలు చేస్తుండు. ఆ పది ఎకరాలు సర్వే నెంబర్ నా పేరు మీదనే ఉంటుంది. ఆ పది ఎకరాలకు నాకు రైతు బంధు పడుతుంది, ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున. ఇప్పుడు నాకు ఐదు ఎకరాలకు రైతు బంధు బంద్ చేసి నా పైసలు ఆయనకి ఇస్తా అంటే నేను ఒప్పుకుంటానా? ఏ రైతు ఒప్పుకుంటాడు అట్లా? ఒప్పుకోరు. కాబట్టి ఈ కౌలు రైతులకు సంబంధించినటువంటి వ్యవహారంలో Congress ప్రభుత్వం ఎందుకు రాంగ్ స్టెప్ వేసింది అనేది ఒక చర్చ. ఏ రైతు ఒప్పుకుంటాడు, ఏ ఓనర్ ఒప్పుకుంటాడు, నీ పైసలు నేను కౌలు రైతులకు ఇస్తా అని చెప్పి ఏ ఓనర్ ఒప్పుకుంటాడు? ఎవరు ఒప్పుకోరు కదా. సో అది బేస్లెస్ పాయింట్ అనేది ఒక చర్చ. రెండో అంశం వచ్చేసి రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారం. సో దాదాపు రెండు లక్షల రుణమాఫీ Congress ఒత్తిడితోటే టకాటకా ఓర్రి బ్యాంకులో పోయి తెచ్చుకోపోరు అని చెప్పి చెప్పారు. రైతులు చాలామంది Revanth Reddy గారు చెప్పినటువంటి మాటలు నమ్మి బ్యాంకుల పట్టపాస్ పుస్తకం పెట్టుకొని రెండు లక్షల రూపాయల లోన్ తీసుకొచ్చారు. సీన్ కట్ చేస్తే రెండు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి మాఫీ జరగలేదు. తర్వాత మాఫీ జరగలేదు పక్కన పెడితే రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి పైసలు బ్యాంకులో కట్టురని చెప్పిండు Revanth Reddy. బ్యాంకులో కడితే మిగతా ఏం చేస్తాం, రెండు లక్షల యాభై వేలు, రెండు లక్షల అరవై వేలు, రెండు లక్షల డెబ్బై వేలు ఉంటాయి కదా. రెండు లక్షల కంటే పైన యాభై వేలున్నా, ఇరవై వేలున్నా, ముప్పై వేలున్నా, నలభై వేలున్నా ఇవి పోయి బ్యాంకులో కట్టండి, మిగతా డబ్బులు మాఫీ చేసేటటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి Congress గవర్నమెంట్ చెప్పిన నేపథ్యంలో రైతులు చాలామంది పోయి వాళ్ళు బ్యాంకులో కట్టినారు. సీన్ కట్ చేస్తే రైతు భరోసా విషయంలో కూడా ఫెయిల్, రైతు భరోసా కూడా అంటే I mean రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో కాలే. కాబట్టి ఇక్కడ కూడా కొంత రైతులు వ్యతిరేకంగా ఉన్నారు. Revanth Reddy కి రెండు లాభాలు, ఒకటి రైతు భరోసా ఈ వానాకాలం పంటకి ఇచ్చింది కాబట్టి ఒకటి పాజిటివ్, రెండోది పంట బోనస్ విషయంలో, కొనుగోలు కేంద్రాల విషయంలో, రుణమాఫీ విషయంలో ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా ఇయ్యలే కాబట్టి రెండోది నెగిటివిటీ. Revanth Reddy ఇప్పుడు రైతు భరోసా వానాకాలం పంటకి వేయడానికి గల కారణం ఏంటంటే ఎలక్షన్స్, ఎన్నికలు ఉన్నాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలలో Congress పార్టీకి ఓట్లు రావాలి, సీట్లు రావాలంటే ఎట్టి పరిస్థితులలో రైతు భరోసా ఇవ్వాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఆ నేపథ్యంతో రైతు భరోసా ఇచ్చింది తప్ప రైతులపైన ప్రేముండి కాదు అనేది రైతుల వర్షన్. మరి ఇదే రైతు భరోసా పది ఎకరాలకు ఎండాకాలం పంటకి ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇయ్యలే? వానాకాలం పంటకు ఎందుకు ఇచ్చిండు? ఇది ఒక్క పెద్ద చర్చ నడుస్తున్నది. సరే, ఏది ఏమైనా పది ఎకరాలకు Congress ప్రభుత్వం రైతు భరోసా విడుదల చేసినటువంటి పరిస్థితి. ఇంకా పదకొండు, పన్నెండు, పదిహేను ఎకరాలు ఉన్నాయి కానీ మరి వాటికి ఇస్తారో ఇయ్యరో అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. కానీ రైతు భరోసా మాత్రం ఒక పది ఎకరాలకు Congress ప్రభుత్వం విడుదల చేసినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీ విలేజ్ గ్రూప్స్లలో కూడా ఈ వీడియోని పూర్తి స్థాయిలో షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది అడుగుతా ఉన్నారు ఎన్ని ఎకరాలకు వచ్చింది ఏందనేది, వాళ్ళందరికీ అర్థం కావాలి. కొంతమంది ఎండాకాలం పంట గురించి ఓ వీడియో చేయన్నా అని అంటుర్రు. అందరికీ తెలుసు కదా ఎండాకాలం పంటకి రైతు భరోసా చేయలేదు, కేవలం నాలుగు ఎకరాలకి ఇచ్చారు, మిగతా వాటికి ఇయ్యలే. కాబట్టి అది సపరేట్ అవసరం లేదు.
రాలేదు, ఇయ్యలేదు అనేది అందరికి తెలిసినటువంటి వాస్తవమే. చూద్దాం ఏం జరగబోతుందో.